గడిచిన ఆరేళ్లలో karimnagar పార్లమెంటు నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇరవై వేల కోట్లకు పైగా నిధులను ఖర్చు చేసినట్లు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ తెలిపారు. కేంద్ర మంత్రిగా మరిన్ని నిధులు తీసుకొచ్చి karimnagar పార్లమెంటు నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రజల అభ్యున్నతి, సంక్షేమం కోసం రాజకీయ పార్టీలకు అతీతంగా స్థానిక ఎమ్మెల్యేలతో కలిసి పనిచేస్తున్నట్లు తెలిపారు. ఈరోజు ఉదయం హుజూరాబాద్ నియోజకవర్గంలో పర్యటించిన కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్కు స్థానిక బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి స్వాగతం పలికారు. ఆయనతో కలిసి జాతీయ ఉపాధి హామీ పథకం కింద వీణవంకలో డెబ్బై ఎనిమిది లక్షల వ్యయంతో నిర్మించిన పద్దెనిమిది అంతర్గత సీసీ రోడ్లను, అలాగే జమ్మికుంట మండలంలోని గండ్రపల్లి ఇతర గ్రామాల్లో డెబ్బై ఎనిమిది లక్షల వ్యయంతో నిర్మించిన పదమూడు అంతర్గత రోడ్లను ప్రారంభించారు. స్థానిక బీజేపీ నాయకుల నివాసాలకు వెళ్లి ముచ్చటించారు. అనంతరం బండి సంజయ్ మీడియాకు ఒక ప్రకటన విడుదల చేశారు.